హాయ్ అండి, మనమైతే ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తాం కదా ఫ్రెండ్స్. మనం ఎప్పుడైతే ఎంత అలుకగా కట్ చేస్తున్నాం అనేది చూసేద్దాం. ఇంకా ఈ అమ్మ అయితే ఈ అమ్మది కూడా బ్లౌజు సాదా కటింగేనండి. సో చూడండి, ఇందులోనైతే రెండు పీసులు వచ్చినాయి. ఇది ఎలా ఏంటిది అనుకుంటున్నారా? సో మనమైతే ముందుకెళ్ళి చూసేద్దాం ఫ్రెండ్స్. ఏమిటి అంటే ఇది బ్లౌజ్ పీస్ ఒకటేనండి. సో ఈ అమ్మ అయితే ఇంకా ఒక దేవునికి పెట్టడానికి రెండు పీసులు అవసరం ఉంటుందంట. అప్పుడు ఆమెను ఏం చేసిందంటే ఈ ఒక్క పీసునే మళ్ళీ నెక్స్ట్ కట్ చేస్తే ఈక్వల్గా వచ్చేలా బ్లౌజు ఆది బ్లౌజ్ తీసుకొచ్చి అంతే ఈక్వల్గా రెండు పీసులు చేయమని అన్నదండి. నేనైతే చూడండి, మనకు ఆది బ్లౌజుకు చంక సైడు అటు చివర్లా ఇటు చివర్లా ఇలా పట్టుకొని అంతే మందం కట్ చేసి ఇచ్చాను ఆమెకు ఆల్రెడీ. ఆ రోజు హ్యాండ్స్కు వచ్చిన క్లాత్ వేరే ఉంది, ఇది బాడీకి వచ్చే క్లాత్ ఇదండి. ఇంకా మనం కొలిచినట్టే కట్ చేసి అప్పుడు కొలిచి కట్ చేసాం కాబట్టి ఇప్పుడు కొలిచినట్టే వచ్చేసింది. చూసారు కదా. అప్పుడు ఇంకా అమ్మ అయితే రెండు పీసులు పెట్టాలి కాబట్టి ఏదో ఒక మొక్కు దేవుని ఒక అమ్మవారికి పెట్టుకోవడానికి మొక్కుకు ఇందులో రెండు పీసులు చేసిపించిందండి అప్పుడు. సో అవి ఇప్పుడు దేవునికి పెట్టుకున్నాక ఇంకా కుట్టమని అయితే తెచ్చిచ్చింది. చూడండి, ఇలాగా మనం మధ్యలోకి ఇలాగా మడతేసుకొని రెండు లేయర్లు కలిపి కరెక్ట్గా మడత పట్టుకోవాలండి.
చూడండి, ఇలాగా నీట్గా అనుకొని మనం కొలత తీసుకునేటప్పుడు క్లాత్ అనేది ఎక్కడిదక్కడ
ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. ఇలాగ నీట్గా అనుకోవాలండి, ఎక్కడికక్కడ నీట్గా ఉండేలా చూసుకోవాలండి. చూడండి, మనం ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కొలత పెట్టుకోవాలి కదా. నాకు ఆది బ్లౌజ్ ఉంది కదా ఫ్రెండ్స్, చాలా చక్కని కొలత అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ కింద కుట్టుకు చూడండి, నేనైతే కుట్టుకు వదులుకున్నాను చూడండి. చూడండి, కింద కుట్టుకు వదులుకొని ఇలాగ పైన పట్టుకున్నాను. మన షోల్డర్ కుట్టు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా పట్టుకోవాలండి, కరెక్ట్గా అంతే పట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వరకు వచ్చింది కదా ఎడమ చేయి పట్టుకున్న కాడికి. అప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలాగ మడతేసుకోవాలండి. అంటే కింది దిక్కు బ్యాక్ పార్ట్ ఉంటుంది, మీద మీది దిక్కు ఫ్రంట్ పార్ట్ వస్తుందండి. ఎక్కువ ఎంత క్లాత్ ఉన్నా కూడా ముందు పార్ట్కే వస్తుంది. అప్పుడైతే మనం షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు ఆ క్లాత్ అనేది అందులో కటింగ్ వస్తుందండి. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా చక్కగా అర్థమవుతుందండి. ఎటువంటి చిక్కు చిక్కు లేకుండా చక్కని కటింగ్ అండి. మీరు ఫాలో అవ్వండి, చక్కగా మీకు తొందరగానే వచ్చేస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా మీరు చేయగలుగుతారు, రాదు అన్న టెన్షన్ అయితే లేదండి. చూడండి, నేనైతే ఆది బ్లౌజుకు షేప్ బెల్ట్ చూసారు కదా, కింద ఉందండి. మనకు బ్యాక్ పార్ట్ కనపడతలేదు, ఇది పెద్ద ముందు పార్ట్ కొంచెం జరిగి వచ్చింది. సో నేను ఇక్కడ కింద కుట్టుకు మీద కుట్టు మందం చూసుకున్నానండి. ఇలాగా చూసుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఈ ముందు పార్టుకు మనమైతే షేప్ బెల్ట్ మనమైతే కట్ చేసుకుంటున్నాం.
చూడండి, మనమైతే షేప్ బెల్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, కింది పార్టుకు ఒక్క పావించు ఇక్కడ నుండి పట్టండి. ఇలాగా చిన్నగా ఇలాగ పట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఎందుకు అంటే మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఇది ఎక్కువ తక్కువ పెరిగి రాకుండా, కప్పు కంటే హెవీగా అనిపిస్తుందండి. కొంచెం సైడ్ జాయింట్లు వేసేటప్పటికి పెరిగి రాకుండా దట్టరగా ఉంటుందండి. అందుకోసమనే కొంచెం పావించి పట్టండి. అక్కడి నుంచి వెళ్ళి మధ్యలో నుంచి వెళ్ళి ఆ పార్టుకు మధ్యలో నుంచి వెళ్ళి అటు లాస్ట్ వరకు ఒక పావించుతో తీసుకోండి. అంటే పార్టు మధ్యలో కొంచెం స్టార్టింగ్లో కొంచెం పట్టుకుంటూ పట్టుకుంటూ ఆ ఎండింగ్ అయ్యే వరకు పావించు కట్ చేసుకోవాలండి. చూడండి, మనమైతే ముందు గల్ల అయితే చూసేసుకుంటున్నాం. ఇక్కడ షేప్ బెల్ట్ కాడ కుట్టుకు, ఇక్కడ గల్లకు కుట్టుకు చూడండి ఇలాగ పట్టుకోవాలండి. మనం ఈయన్నే ఈడ స్టార్ట్ చేసుకొని కత్తెర పట్టి రౌండ్ తీసుకొని చక్కగా చూడండి ఇలాగా ఇలాగ రౌండ్ తీసుకుంటూ చక్కగా ముందు వెళ్ళిపోవాలండి, కటింగ్ చేసు కట్ చేసుకుంటూ. చూడండి, ఇప్పుడు మనమైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. బ్యాక్ నెక్ అండి, సారీ బ్యాక్ నెక్. చూడండి, ఇలా పట్టుకోవాలి. షోల్డర్ కుట్టు జాయింట్ చేసి ఇక్కడ మధ్యలో నెక్ మధ్యలో ఉంది కదా బ్యాక్ నెక్, దాని మధ్యలో పట్టుకొని అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ సెంటర్ పాయింట్ కప్పు కిందికి వెళ్ళి ఇట్లా పట్టుకొని కింద కుట్టుకు నెక్ పైన కుట్టుకు ఇలాగా పట్టుకొని అక్కడ మనం అయితే ఫింగర్ పెట్టాం కదా, ఇంకా ఆ నుంచి వెళ్ళి చూడండి ఇలాగా ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి నీట్గా రౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి, కట్ చేసుకుంటూ. సో మీరు ప్రయత్నంలో భాగంగా మీకు రౌండ్ రా వస్తుందో రాదన్న టెన్షన్ కూడా ఉంటుంది. సో నో ప్రాబ్లం, మీరైతే పేపర్తో కట్ చేయండి, చక్కగా వస్తుందండి. రౌండ్ తీయడం పేపర్ మీద కట్ చేయడం అలవాటు చేసుకుంటే చక్కగా వస్తుందండి, నో ప్రాబ్లం. చూడండి, మనమైతే షోల్డర్ కుట్టుకు అటు కుట్టుకు ఇటు కుట్టుకు వదులుకొని చూడండి ఇలాగా చంక డౌన్ అయితే తీసేస్తున్నాం. ఇందులో చూడండి, ఇందులో చంక డౌన్ తీసినప్పుడు వెళ్ళిన పీసులోనే మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి కూడా వచ్చేస్తుందండి. చూడండి ఇలాగా రెండు ఉక్సుల పట్టి కాజా పట్టి రెండు కూడా దీంట్లోనే ఉంటాయండి. చూడండి ఇలాగా కట్ చేసుకొని మనమైతే సైడ్ అయితే చూసేద్దామండి. చూడండి, సైడ్ జాయింట్లు ఇట్లా పట్టుకొని చూశాను. కింద కుట్టుకు కింది కప్పు, ఇక్కడ చంక డౌన్ కాడ కుట్టుకు సరిపోయింది. ఇంకా మనకు ఇక్కడ మనం షోల్డరు కాడ ఒకసారి చెక్ చేస్తే అయిపోతుందండి. చెక్ చేశాను, బరాబర్ ఉంది. ఇలా చిన్న కట్స్ ఇస్తున్నానండి, ఎందుకంటే మనం షోల్డర్ కుట్టు వేసుకునేటప్పుడు అది సెంటర్ పాయింట్ తీసుకుని వేసుకుంటే ఇంకా చక్కగా సరిపోతుందండి. అందుకోసమని ఈ విధంగా చిన్న కట్ చేసుకోవాలండి, కట్స్ పెట్టుకోవాలి ఇలాగా. చూడండి, ఇంకా ఇలాగా కరువు అనేది కూడా తిప్పేస్తున్నాను ఇలాగా. చూడండి, ఈ విధంగా నీట్గా కంప్లీట్ చేసుకోవాలండి.
చూడండి, మనమైతే పార్ట్ అయితే జాయింట్ అయితే విడదీస్తున్నాం. చాలా చక్కగా మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు ఏమన్నా అర్థం కాని పాయింట్ ఏదన్నా ఉంటే మీ చక్కని అమూల్యమైన కామెంట్ తోటి నాకు తెలియజేయండి, నేను రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, కట్ చేసినాక బాడీ పార్ట్ మొత్తం కూడా ఇలాగా వస్తుందండి. సో రాదన్న ముచ్చట ఉన్నదండి, మీకు చాలా చాలా ఈజీగా వస్తుందండి. మీరు ఫాలో అయ్యి ట్రై చేస్తూ ఉండండి, ఏది కానీ చేస్తూ ఉంటేనే వస్తుందండి. చూడండి, ఇలాగ అంతా కూడా ఇలా వచ్చేసింది ఈ విధంగా. ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం అందులో చక్కగా మడత అంతా కూడా ఇలాగ సాఫ్గా అనుకోవాలి. చూడండి, మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేనైతే షేప్ బెల్ట్కు ఈ హ్యాండ్స్లోనే తీసేస్తున్నానండి సరిపోయేంత. చూడండి, షేప్ బెల్ట్కు నేను సరిపోయేంత ఇలాగా ఇలాగా తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ షేప్ అనేది తీసేస్తున్నాం. చూడండి, చక్కగా షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. కర్వ్ అనేది కూడా ఇలాగ తిప్పేస్తున్నానండి ఈ విధంగా. చూడండి, ఒకసారి కొలత చూసాను, ఇది పంపకానికి సరిపోతుందండి. మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా బ్యాక్ మలిచి, సో అది సరిపోతుంది. ఇలాగా చూసుకొని మనకైతే ఎక్కడికైతే అవసరం ఉందో అక్కడికి లూజ్ చూసి లూజ్ కా చూసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలండి ఇలాగా ఈ విధంగా. ఇప్పుడు మనం పంపకానికి సరిపోయేంత ఇక్కడ కుట్టుకా నుంచి మొదలు పెట్టుకున్న ఏడికైతే వచ్చిందో ఆడికి కొంచెం ఎక్కువ తక్కువ ఉందండి. చక్కగా నీట్గా ఉండాలి కదా, ఎగుడు దిగుడు లేకుండా, అందుకే కట్ చేశాను. ఇప్పుడు మనం చిన్న కార్డ్స్ ఇచ్చాం కదా, అక్కడికి పంపకాన్ని మలుసుకోవాలండి ఇలాగా. ఇది ఇలాగుంటాయండి హ్యాండ్స్. చూడండి, చాలా చక్కని కటింగ్ ఫ్రెండ్స్. మీకు తొందరగా వస్తుంది, తొందరగానే వస్తుంది, తొందరగా చేయగలుగుతారు. చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ ఫస్ట్ వేసింది షేప్ బెల్ట్, ఇవి హ్యాండ్స్, ఇది నెక్కులో వెళ్ళిన పీసు. ఇందులోనే మనకు నెక్కుకు సంబంధించిన బెల్ట్ పీస్ ఉంటుంది కదా, నెక్కుకు ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు క్రాస్గా ఇందులోనే పీసులు తీసి అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలండి. చక్కగా క్రాస్ వస్తుందండి, చాలా అవైలబుల్గా వేయచ్చు దాన్ని అయితే, క్రాస్గా వస్తుంది కాబట్టి మనం ఇంకెక్కడ దేంట్లోకెళ్ళి తీసుకోవాల్సిన పని లేదు. చూడండి, ఇదైతే బాడీ పార్ట్ ఎంత సింపుల్గా కట్ అయిందండి. సో చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంది కాబట్టి మీరు చాలా చక్కగా నేర్చుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత అవైలబుల్గా ఉన్నది వర్క్, చాలా అవైలబుల్గా ఈజీ పద్ధతిలో వస్తుందండి. హ్యాండ్స్, షేప్ బెల్ట్, కళ్ళ పీసు, ఇందులోనే క్రాస్ తీసుకోవాలండి, ఉక్సుల పట్టి, కాజా పట్టి, body part. Okay friends, thank you for watching.